సింపుల్గా మనకేం చెప్తున్నారంటే ఒక రూపకల్పన చేసి ఆ రూపాన్ని ధ్యానించమంటున్నారు. అది కూడా సెకండ్ గ్రేడ్ లెవెల్ మాత్రమే. హయ్యర్ గ్రేడ్ లెవెల్ ఏంటంటే మీరు మంత్రం చెప్పేటప్పుడు గ్రాడ్యువల్గా మీ చుట్టూ ఉన్న వైబ్రేటివ్ ఫీల్డ్స్ మారిపోవాలి. మీ బ్రెయిన్ వేవ్స్ ఎక్కడెక్కడికి వెళ్తుందో అక్కడ వేవ్ లెంగ్త్స్ అన్ని మారిపోయి క్రమంగా మైండ్ ఎక్కడికి పోదు. మీకు పరమశత్రువు గుర్తుకొచ్చినా మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇలా లేపితే ఉండు అని ఎలా పడుకుంటున్నారో, మీకు నిజంగా మంత్రం మీద పట్టు చిక్కినట్లయితే మీకు ఎటువంటి విషయం గుర్తుకొచ్చినా మీకు ఆవేశం కానీ ఎమోషన్ కానీ దాంట్లోకి ఇన్వాల్వ్మెంట్ కానీ ఈ స్థితిని మాటలుగా నెక్స్ట్ మరి మనస్సు తెలియరాదు అన్నాడు. ఈ మంత్రం చెప్పగా చెప్పగా ముందు పైకి పెద్దగా చదువుతున్నాడు, తర్వాత పెదవుల మీద నడిచింది, తర్వాత పెదవులు కదలకపోయినా మనస్సులో దాని వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఈ సంగతి vethathiri మహర్షి గారు చెప్పేవాళ్ళు. ఇవాళ ఉన్న మంత్రవేత్తల్లో 90% ఈ స్టెప్ ఒకటి ఉన్నదనేది తెలియదు. మంత్రం చెప్పకపోయినా అతను ఉంటే అతని పరిస్థితి ఎలా ఉండాలంటే చూడండి, మంచి కోపిష్టి దగ్గరికి మనం వెళ్ళంగానే గుడ్లురిమి దగ్గరికి వెళ్తే పీక నులుముతాడేమో అని మనకు అనిపిస్తుంది కదా. అంటే అతని మెంటల్ వైబ్రేషన్స్ నిన్ను చంపేస్తా, ఏం చేస్తానో చూడు అన్నట్టు అతని వైబ్రేషన్స్ మనకు ఎలా తెలిసిపోతున్నాయో, సరి అయిన mantra sadhana తెలిసి వైబ్రేషన్స్ 3 లెవెల్స్. ఒకటి సౌండ్ ద్వారా బయటకు వస్తున్నప్పుడు అది నీ పరిసరాలని శుద్ధి చేస్తుంది. పెదవుల మీదే మాట్లాడుతున్నప్పుడు నీ ఫిజికల్ బాడీలో ఉన్న ఇంప్రింట్స్ని శుద్ధి చేసింది. క్రమంగా బయటకు కూడా చెప్పండి. కోపం వచ్చినప్పుడు మనిషి దగ్గరికి వెళ్తే మీద పడతాడేమో అనే ఫీలింగ్ ఎలా కలిగిందో, అటువంటి మంత్రవేత్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మంత్ర వైబ్రేషన్సే ఆ వ్యక్తిగా కనిపిస్తాడు. ఆ మంత్రాధిష్టాన దేవత ఆ వ్యక్తిలో మనకి ఆనవాలు చిక్కటం ప్రారంభమవుతుంది. ఆ అమ్మవారి మంత్రం చెప్తా ఉంటే వాళ్ళు శక్తి చూసినా దండం పెట్టాలనిపిస్తుంది, కానీ నోటితో వాళ్ళు ఏం చెప్పరు, సైలెన్స్ లో ఉంటారు. అటువంటి స్థితి రావాలి. అటువంటి స్థితి ఎవరికి వచ్చిందంటే పురాణాల్లో హనుమంతుని చూపిస్తున్నాడు. ఆయన హృదయం చీల్చి బొమ్మ చూపించారు, ఇక్కడ చీల్చి చూపించారు అని. యాక్చువల్గా అతని లోపల అణువణువులో రామ్ రామ్ అనే వైబ్రేషన్ ఫిలప్ అయిపోయి ఉన్నది అని ఆ దృశ్యం యొక్క అంతరార్థం. అంతే తప్ప ఏదో ఛాతీ చీల్చాడు, అక్కడ ఒక స్టేజీ ఉండి దాని మీద సీతారాముల వారు అక్కడ ఒక పట్టాభిషేకం ఉన్నది అని మీరు అనుకోవద్దు. ఆ ఫిజికల్ స్ట్రక్చర్లో జస్ట్ రామ్ రామ్ అనే వైబ్రేషన్ మాత్రం ఉన్నది. అటువంటి స్థితిని పొందినప్పుడు మంత్రము అడగకున్నా మరి మనస్సు తెలియరాదు అన్నారు. కొన్ని రోజులకి మంత్రం అణిగిపోయినాక తన లోపల జువ్వు జువ్వు అంటూ, ఇప్పుడు నేనే గనక శివ అనే మంత్రాన్ని బాగా చెప్పేశాను అనుకోండి, కొన్ని రోజులకి నాలోకి ఆ శివ అనే నేచర్ ప్రొడ్యూస్ అయ్యి నేను మంత్రం చెప్పేది ఉండదు, తంత్రం చేసేది ఉండదు, ఏముండదు, రొటీన్ వర్క్లోనే ఉంటాను. కానీ నన్ను చూసిన వాళ్ళకి శివ అనే ఎఫెక్ట్ ఫీలింగ్ కలగటం ప్రారంభిస్తుంది. అది నేను గమనిస్తాను, నా లోపల ఏదో ఉన్నది అని. దీన్ని ఏమన్నారంటే మంత్రము అడగకున్నా మరి మనస్సు తెలియరాదు అని. మరి అప్పుడు మనస్సు తెలిసినాక మనస్సు నిలుపకున్నా మరి మోక్షంబు లేదయా అన్నాడు, లేకపోతే మరి తత్వంబు లేదయా అన్నాడు. ఆ వైబ్రేటివ్ ఫీల్డ్ కూడా ఆగిపోయి అది స్టాటిక్ లెవెల్కి వెళ్తే అప్పుడు అది పరమసత్యాన్ని తెలియచెప్తుంది. ఈ ట్రిక్ అంతటిని vethathiri మహర్షి గారు kundalini yoga సాధన ద్వారా మనకి చాలా సింపుల్గా చెప్పారు.